ఇది గుంటకలగరాకంట. ఇది ఇది గుంటకలగరాకు. మనదే, మన తోటలోది గుంటకలగరాకు. తలకి పెట్టుకోవాలి. ఇందులో గోరింటాకు కొద్దిగా కలుపుకొని తలకు పెట్టుకుంటే తల చాలా బాగుంటుందంట. ఎంత ఉందో చూడు. అయ్యా, ఇదిగో పోతే మనదే ములగ చెట్టు. మన ములగ చెట్టుకి, మనదే ములగ చెట్టు. మన ములగ చెట్టుకి అసలు కాయలు ఈ రకంగా కాస్తాయని నేను అనుకోలే, అస్సలు అనుకోలేదు అసలు కాయలు ఇలా వస్తాయని. కానీ నాకు ఆశ ఉండేది ఇలా కాయలు పండించాలి అని. కానీ బాగానే కాసేసాయి కదా కాయలు. ఈ చూడు ఎంతెంతలా ఉన్నాయే. ఊరు వెళ్తున్నాను అందుకనే మా ఏప్రాలకి సగం కాయలు ఇస్తాను, సగం కాయలు నా కూతురికి పట్టుకెళ్తాను, సరేనా? పోతే కొమ్మ ఇరిగిపోయింది, ములగ కొమ్మ చూడు ఎలా వేస్ట్ అయిపోయింది కొమ్మ, ములగ కొమ్మ ఇరిగిపోయింది. పర్లేదులే, చారులో తాలింపు పెట్టుకోవచ్చు కరివేపాకు లాగా, సరేనా? అసలు ఎన్ని ఉన్నాయే ములక్కాయలు, ములక్కాయలు, కాకరకాయలు, గుంట కలగరాకు, బెండకాయలు అయ్యి. ఈసారి ఇప్పుడు ఊరు వెళ్తున్నాను కదా, కొద్దిగా వచ్చాయి, కొంచెమే కోసాను ఇవి. ఇవి ఇవి నాకు సరిపోతాయి, నా ఒక్కదానికైతే ఇవి సరిపోతాయి ఈ కాయలు, సరేనా? బాయ్.